హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Prudhu vlogs Telugu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు 9 వారాల షిరిడి సాయిబాబా పూజా విధానాన్ని అయితే మీతోని షేర్ చేసుకుంటున్నాను. కష్టకాలంలో బాబా అని పిలిస్తే చాలు, మన వెంటే ఉండి బాబా అయితే కాపాడుతారు. అంతటి మహిమ గల 9 వారాల వ్రతం అయితే ఈరోజు చేసుకుందాం. ఇవన్నీ చేసే ముందు మనమైతే ఇంటిని శుభ్రం చేసుకొని స్నానం అవి ఆచరించుకొని వచ్చి రంగురంగు ముగ్గులతో మనము ముగ్గులు పెట్టి తర్వాత ఒక పీఠం వేసి దానిపైన ఏదైనా క్లాత్ని ఇట్లా పరుచుకోవాలి. దాని తర్వాత బాబా పటాన్ని అయితే ఆ పీఠం మీద అయితే ఉంచుకోవాలి. దాని పూలతోని అలంకరించుకొని బాబాని ప్రార్థిస్తూ ఈ వ్రతాన్ని అయితే ప్రారంభించాలి. ఈ వ్రతం ప్రారంభించినాక మనకు ఏమైనా అడ్డేమైనా వస్తే ఆ వారాన్ని స్కిప్ చేసి నెక్స్ట్ వారము నుంచి స్టార్ట్ చేసుకోవాలి. 9వ వారం అయితే ఉద్యాపన చేసుకోవాలి. బాబాని కుదిరినంత వరకు ఒక 9 గురికి పిలిచేసి బాబాది 9 వారాల పూజా విధానాన్ని ఒక బుక్ అయితే దొరుకుతుంది. ఆ బుక్ తీసుకొని అందరికీ అయితే పంచిపెట్టాలి. అలా కుదరకపోతే 9 వారము కూడా పూజ చేసుకొని ఇంట్లో ఆ పుస్తకాలన్నీ తీసుకొని బాబా గుడిలోన అయితే తీసుకుపోయి ఇచ్చేయాలి. అక్కడైతే చాలామంది అడుగుతారు, అక్కడైతే తీసుకుంటారు అడిగి కూడాను. అందుకనే గుడిలో అయితే ఇచ్చేయాలి. బాబాకు అయితే బొట్టు పెట్టుకొని దీపారాధన అయితే ఇక్కడ చేసుకుంటున్నాను. దీపారాధన చేసుకున్నాక దీపానికి కూడా పూలు పెట్టుకొని అలంకరించుకున్నాను. ఇక్కడైతే ఫస్ట్ నైవేద్యంగా అరటి పండును అయితే సమర్పించి అగరబత్తీలు కూడా చూపించుకుంటున్నాను. ఈ పూజ అనేది మనము మార్నింగ్ పూటే కాదు, ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు. ఈ పూజ చేసేటప్పుడు ఆకలి మీద ఉండి చేస్తే బాబాకు అయితే అస్సలు ఇష్టం ఉండదు. ఏమైనా కొంచెం తినైనా చేసుకోవచ్చు, లేదంటే కొంచెం పాలైనా జ్యూస్ అయినా ఏమైనా తీసుకొని అయితే చేసుకోవచ్చు. ఈవినింగ్ కూడా ఈ బాబా పూజ అనేది మనము చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను బాబాకు అయితే పూజ అయితే చేసుకున్నాను, ధూపం అయితే వేసుకున్నాను. బాబాకి ధూపం అంటే చాలా ఇష్టం కాబట్టి ధూపం వేసుకున్నాను. తర్వాత ఇక్కడ బాబాకు అయితే నేను శనగలు ఒక రోజు ముందుగానే నానబెట్టుకున్నాను. ఓవర్ నైట్ నానబెట్టుకొని ఒక నీడిల్ తీసుకొని దానికైతే శనగలన్నీ గుచ్చుకొని శనగల మాల అయితే చేసుకున్నాను. తర్వాత బాబాకు అయితే వేసుకున్నాను. ఇవన్నీ చేసినాకైతే బాబాకి నైవేద్యంగా నేనైతే పులిహార చపాతీ అంటే బాబాకి ఇష్టము. పులిహార అన్న హల్వా, శనగలు, కొంచెం కర్రీ, పాయసం కూడా చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. తర్వాత బాబా ఏ పూజ చేసినా మనము ఫస్ట్ పూజ చేయాల్సింది గణపతికి కాబట్టి గణపతికి అయితే ఇక్కడ అయితే పసుపు ముద్దని చేసి దానిపైన కొంచెం పసుపు, చందనం, కుంకుమ అవి వేసుకొని పూలతోనైతే అలంకరించుకొని ఆ వినాయకుడికి అయితే పూజ చేసుకుంటున్నాను. తర్వాత మనము ముందుగా రెడీ చేసాం కదా ప్రసాదాన్ని అయితే అక్కడ బాబా దగ్గర పెట్టుకున్నాను. తర్వాత ఇది 9 వారాలు కాబట్టి మనం అనుకున్న కోరికలు తీరాలని బాబాకు అయితే ఇక్కడ ముడుపు అయితే కట్టుకుంటున్నాను. ఈ ముడుపు కట్టుకోవడానికి ఒక క్లాత్ అయితే తీసుకోవాలి. ఎల్లో కలర్ ఉంటే ఎల్లో కలర్ క్లాత్ తీసుకోవాలి. అది లేకపోతే వైట్ కలర్ తీసుకొని దాంట్లోనే కొంచెం పసుపు వాటర్లో వేసుకొని ముంచేసి ఆరబెట్టుకోవాలి. ఒక్క ఏదైనా కోరిక కోరుకుంటే ఒక్క కాయిన్ వేసి ముడుపు కట్టుకోవాలి. ఇంకా ఏమైనా కోరుకోవాలంటే ఇంకొక కాయిన్ వేసి రెండు వేసుకొని ముడుపు అయితే కట్టుకోవాలి. ఇక్కడ అయితే నేను రెండు వేసుకొని దానిపైన కొంచెం పసుపు కుంకుమ వేసుకొని పూజ చేసుకుంటూ ఆ బాబాను అయితే ప్రార్థించుకొని ఈ ముడుపునైతే ఒక ముడిలాగా కట్టుకొని పెట్టుకోవాలి. బాబానైతే దండం పెట్టుకుంటూ మనం కోరిన కోరికనైతే బాబాకి చెప్పుకుంటూ దండం పెట్టుకోవాలి. తర్వాత ఈ ముడుపునైతే మనము ఇప్పుడు పూజ అయిపోయినాక ఈ వారము బీరువాలోనైనా లేకపోతే పూజా మందిరంలోనైనా సరే పెట్టుకోవాలి. తలుచుకోండి, తప్పకుండా బాబా అయితే మనందరి కోరికలు అయితే తీరుస్తారు, సమస్యల నుంచి బయటపడేస్తారు. తర్వాత ఇక్కడ అయితే పూజ నెక్స్ట్ వచ్చేసి మనకైతే కథ అయితే చదువుకోవాలి మనము. ఈ బుక్ అయితే మనకి మార్కెట్లో దొరుకుతుంది. లేకపోతే ఇక ఎవరైనా 9 వారాలు వ్రతం చేస్తే వాళ్ళు అయితే ఇస్తారు, లేకపోతే గుడిలోకైనా వెళ్ళి అడిగితే ఇస్తారు. ఇక్కడ అయితే అష్టోత్తరాలు ఉంటాయి. అవన్నీ ఒక్కొక్కటిగా చదువుకుంటూ ఒక్కొక్క పువ్వును అయితే బాబా దగ్గర సమర్పించుకోవాలి. ఇలా మనము ఒకే పువ్వు వేయాలి అట్లా ఏం లేదు. మనమైతే ఇక్కడ నేను రోజెస్ ఉన్నాయి కదా, అన్నీ కూడా ఇట్లా చిన్నగా చేసేసుకొని ఒక్కొక్కటిగా అయితే ఇట్లా వేసేసుకుంటున్నాను విడిగా చేసుకొని. ఇక్కడైతే కథ చదవడం కూడా నాది అయిపోయింది. తర్వాత ఈ కథ అయినంత వరకు కూడా బాబా దగ్గర ధూపం అయితే అదే సాంబ్రాణి అయినా లేకపోతే ధూప్ స్టిక్స్ అయినా ముట్టించుకొని ఈ కథను అయితే మొత్తం చదువుకోవాలి. ఇట్లా ఒక్కొక్కటిగా చదువుకుంటూ పువ్వులను అయితే సమర్పించుకోవాలి. తర్వాత కథ ఉంటుంది. బాబా కథ అయితే చదువుతుంటే చాలా బాగుంటుంది. ఈ కథను మొత్తాన్ని కూడా ఇట్లా చదువుకోవాలి. ఇక్కడ బాబాను అయితే మనం అట్లా చూస్తున్నాం అనుకోండి, బాబా ముఖము చూస్తే మనకైతే ఏడుపు అయితే వచ్చేస్తుంది. అంత బాగా అనిపిస్తుంది. మనల్ని అయితే పలకరించి మన బాధల్ని కూర్చొని విన్నట్టుగా అయితే మనకి అనిపిస్తుంది. ఈ పూజ చేసుకున్న రోజు అయితే మనం ఉపవాసం ఉండాల్సిన అవసరం ఏం లేదు. ఎవరైతే ఉండలేరు అనుకున్న వాళ్ళు అయితే మంచిగా ఆ రోజు మనము ఆ బాబాకి సమర్పించిన నైవేద్యం మనం తీసుకొని అయితే ఈ పూజను అయితే చేసుకోవచ్చు. మార్నింగ్ అయినా చేసుకున్నా ఈవినింగ్ చేసుకున్నా సరే ఉపవాసం ఉన్న అవసరం అయితే ఏం ఉండదు. ఇవన్నీ అయిపోయినాక ఆ పువ్వుల్ని అన్నీ కూడాను మొక్కల్లో వేసేసుకోవాలి. బాబా దగ్గర ఉన్న పువ్వులు ముడుపును అయితే బీరువాలో పెట్టుకొని నెక్స్ట్ వారానికి మళ్ళీ అదే ముడుపు బాబా దగ్గర పెట్టుకొని పూజను అయితే చేసుకోవాలి. యథావిధిగా ఇట్లా 9 వారాలు చేసుకొని 9వ వారం అయితే మనము ఉద్యాపన చేసుకోవాలి. కాబట్టి ఆ రోజు ఎవరికైనా 9 గురికి పిలిచి భోజనం అవి పెట్టేసి ఆ 9 వారాల బుక్కును అయితే తీసుకొని 9 గురికి అయితే ఇవ్వాలి. ఇప్పుడైతే పూజ అంతా అయిపోయినాక ఆరతి ఇక్కడ ఇస్తున్నాను బాబాకి. పాటలు వస్తే పాటలు పాడండి, రాకపోతే ఫోన్లో అయినా పెట్టుకొని బాబా దగ్గర ఆరతి అయితే ఇవ్వండి. అష్టోత్తరాలు అలానే చదువు రాని వాళ్ళు కూడా ఈ పూజను అయితే చేసుకోగలరు. ఫోన్లో అయినా దేంట్లో పెట్టుకొని మీరు అష్టోత్తరాలు మనసులో అనుకుంటూ ఒక్కొక్కటిగా అక్కడ ఫ్లవర్ అయితే బాబాకి సమర్పించండి. ఈ పూజని ఎవరు యథావిధిగా 9 వారాలు చేస్తారో వాళ్ళకైతే బాబా అయితే తప్పకుండా కోరుకున్న కోరికలు అయితే తప్పకుండా నెరవేరుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోను అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. బాబా పూజ చేసుకుంటే మనశ్శాంతిగా అయితే ఉంటుంది, ఇంట్లో కూడా చాలా మంచిగా అయితే అనిపిస్తుంది.